Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, సో ఇప్పుడు నోటిఫికేషన్ల వరం కురవబోతుంది. మరి తెలంగాణలోనైతే DSC, Gurukula and model school, మరి ఆంధ్రప్రదేశ్లోనైతే మెగా డిఎస్సి రాబోతుంది. ఆల్రెడీ తొలి సంతకం పెట్టడం జరిగింది కదా సార్. మరి మాకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే మేము ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేయాలి సార్? దాదాపుగా ఒక 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నాము. ఎస్సీ వర్గీకరణ ఇదొకటి వచ్చింది మళ్ళా ఇప్పుడు అని అనుకుంటున్నారు. సో తెలంగాణ వాళ్ళకు కూడా ఈ మధ్య కథనాలు ఏమొచ్చినాయి అంటే, సార్ మన దగ్గర కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది సార్, కానీ ఎస్సీ వర్గీకరణ వల్ల బ్యాక్ స్టెప్ అయ్యే అవకాశం ఉందంటే, సీరియస్ ఆస్పరెంట్స్ కి నేను ఇచ్చే మాట ఒకటే అండి, మీరు కనుక లాంగ్ ప్రిపరేషన్ ఇప్పటి వరకు కొనసాగించిన ప్రిపరేషన్ పక్కన పెట్టి ఏదైనా కూడా ప్రిపరేషన్ కొనసాగించండి. ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే ఈసారి మాత్రం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 నుంచి 50 రోజుల్లో ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. మరి 45 నుంచి 50 రోజుల్లో పరీక్ష పెడితే మనము సక్సెస్ కావాలంటే ఆ నోటిఫికేషన్ వచ్చినాకనే ప్రారంభించినట్లయితే సిలబస్ని చదవడాన్ని మరి ఇబ్బంది అవుతుంది, జాబ్కు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు సార్ మీరు ఆన్లైన్ లో చాలా సందర్భాలలో కూడా సార్ ఎక్కువ ప్రైస్ ఉంటుంది సార్, మేము మా ఫ్రెండ్స్ ఆ యాప్ ఈ యాప్ తీసుకొని మాకు ఇబ్బందిగా ఉంది, సో క్లాసెస్ మీ బాగా నచ్చాయి సార్. సో చాలా సందర్భాలలో అడిగడం జరిగింది విద్యార్థులు. సో విద్యార్థుల కోరిక మేరకు మరి మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ, సో ప్రజల విద్యార్థిని విద్యార్థులకు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ విద్యార్థులకి రిపబ్లిక్ డే సందర్భంగా అన్ని కోర్సుల పైన జనవరి 26, 27 తారీఖున మీకు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నా అండి. బంపర్ ఆఫరు అది తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. మరి ఈ యొక్క ఆఫర్స్ గురించి తెలుసుకోవాలి, మీరు ముందుగానే పర్చేజ్ చేసుకోవాలంటే మనం ఇచ్చేది మరి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆ బంపర్ ఆఫర్ చూద్దాం. ఇక్కడ Telangana DSC school assistant mathematics content, total content, so total content school syllabus and inter syllabus, school syllabus and inter syllabus ని కంప్లీట్ గా కనివిని ఎరగని విధంగా మీకు live plus recorded plus class notes కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి వీడియో కింద క్లాస్ నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ డిజిటల్ బోర్డు మీద నేను ఈ బోర్డు మీద ఏదైతే రాస్తానో రాసిందంతా నీకు క్లాస్ నోట్స్ గా పీడిఎఫ్ రూపంలో ఆ వీడియో కింద, ప్రతి వీడియో కింద ప్రతి నోట్స్ ఉంటుందండి. ఆ విధంగా మీకు నోట్స్ ను కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా, ఏ యాప్లో లేని విధంగా live class plus recorded, live అయిపోయిన తర్వాత రికార్డెడ్ గా వినొచ్చు. మరి ఇలాంటి అవకాశాన్ని సో మరి అతి తక్కువ ప్రైస్ కి కేవలము మీకు 999 రూపీస్ కి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ కావాలనుకుంటే ఎవ్రీడే లైవ్ క్లాస్ ఉంటుంది. ఆ లైవ్ క్లాస్ కి మీరు కనుక పార్టిసిపేట్ చేసి ఒక ఉపాధ్యాయుడిగా ఉండాలనుకుంటే సో కేవలం 999 కి జనవరి 26, 27 రేపు ఈ 2 రోజులు మన యాప్ లో అవైలబుల్ ఉంటుంది. వెంటనే Sunrise Academy HYD Google Play Store కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. కంటెంట్ మొత్తం సింగిల్ హ్యాండ్ తోనే ఒక్కరినే చెప్పడం జరుగుతుంది. Live plus recorded classes, live plus recorded ఉంటాయి. మిత్రమా, తెలంగాణ విద్యార్థులు చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఓన్లీ ఇది డిఎస్సికి స్కూల్ అసిస్టెంట్ కి సిలబస్. సో మరి స్కూల్ అసిస్టెంట్ కాకుండా మేము సో ఆల్రెడీ మేము తెలంగాణ మోడల్ స్కూల్ కి ప్రిపేర్ అవుతాం సార్. సార్ తెలంగాణకి మరియు మోడల్ స్కూల్ కూడా ప్రిపేర్ అవుతున్నాం సార్. మోడల్ స్కూల్లో టీజీటీ మరియు పీజీటీకి ప్రిపేర్ అవుతున్నాం సార్. అంటే ఓన్లీ మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు డిఎస్సికే కాదు కదా, మోడల్ స్కూల్ కూడా రాసుకుంటారు కదా. మరి అప్కమింగ్ లో మోడల్ స్కూల్ ఉంది కదా, మోడల్ స్కూల్లో కూడా ప్రతి మోడల్ స్కూల్లో ఎక్కువగా ఉండేది ఎవరంటే మ్యాథమెటిక్స్ వారు. ప్రతి మోడల్ స్కూల్లో ముగ్గురు ఉంటారు, ఇద్దరు టీజీటీ వాళ్ళు, ఒక పీజీటీ, ఒక టీజీటీ వారు, ఒక టీజీటీ, ఇద్దరు పీజీటీలు ఉండడం జరుగుతుంది మిత్రమా. సో కాబట్టి టీజీటీకి టెట్ అవసరము, 20% వేటేజీ ఉంటుంది టీజీటీకి. పీజీటీకి టెట్ అవసరము లేదు, బీఈడి చేస్తే సరిపోతుంది, ఎంఎస్సి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి మరి దీనికి కూడా సిలబస్ వచ్చేసి 6th class to inter syllabus ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నా మిత్రమా అంటే 6th to inter వరకు లైవ్ క్లాసులు రికార్డెడ్, లైవ్ ప్లస్ రికార్డెడ్, బైలింగ్వల్లో Telugu medium and English medium bilingual లో చెప్పడం జరుగుతుంది. మరి ఈ బ్యాచ్ వచ్చేసి 26/1/2025లోనే బ్యాచ్ ప్రారంభం అవుతుంది. సో మీరు వెంటనే మరి మన యాప్ సన్ రైజ్ అకాడమీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. రిపబ్లిక్ డే సందర్భంగా బంపర్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో రిపబ్లిక్ డే బంపర్ offer ఏంటి మాస్టర్ అంటే, ఇది కేవలము సో 3000 రూపాయలున్న ప్రైస్ ని సో 2000 రూపాయలకి మాత్రమే తగ్గించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోండి, కేవలం 2000 రూపాయలకి మీకు live plus recorded so 6th class to inter వరకు చెప్పడం జరుగుతుంది సిలబస్. కాబట్టి ఇది మీరు మిస్ చేసుకోవద్దు మిత్రమా. ఇది కూడా సేమ్ సిలబస్ కాబట్టి, ఇది కూడా సేమ్ సిలబస్ కాబట్టి ఏమన్నాడు గురుకుల. సో గురుకుల కూడా, సో గురుకులాలు so PGT and TGT, so TGT, so PGT TGT వారికి కూడా 6th class to inter వరకు ఉంటుంది కాబట్టి సిలబస్ సో సేమ్ ఉంటుంది కాబట్టి మీరు గురుకులాలైనా పర్వాలేదు లేదా మోడల్ స్కూల్ అయినా పర్వాలేదు, రెండింటికి ఒకటే కలిపి పెడుతున్నానండి. కాబట్టి ఇది గుర్తుంచుకోండి విద్యార్థుల కోరిక మేరకు. సో ఇది కూడా కేవలము 2000 రూపాయలకి మాత్రమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక వెంటనే పర్చేజ్ చేసుకోండి. ప్రతిరోజు లైవ్ క్లాసులు వినండి. ఈవినింగ్ టైంలో లైవ్ క్లాసులు విని మీ విజయం మీరు సొంతం చేసుకోగలరు. సో ఇది కేవలం బంపర్ ఆఫర్, పబ్లిక్ అంటే రిపబ్లిక్ డే సందర్భంగా బంపర్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. 6th to inter వరకు సిలబస్ చెప్పడం జరుగుతుంది. క్లాస్ నోట్స్ ప్రొవైడ్ చేస్తాను. సో టాపిక్ వైజ్ గా టెస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ అదే విధంగా యాప్ ని download, Sunrise Academy HYD అని యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే 9912940483 నెంబర్ కి కాల్ చేయండి. సో కాల్ చేయండి వెంటనే. సో మన యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే తీసుకోండి. తెలంగాణ వాళ్ళకి చెప్తున్నానండి. సో డిఎస్సి తీసుకోవాలనుకున్నారా మీరు? సో డిఎస్సి తీసుకోవాలనుకుంటే ఇది సరిపోతుందండి, ఎందుకంటే తక్కువ సిలబస్ ఉంటుంది డిఎస్సికి. మరి ఒకవేళ పీజీటీ టీజీటీ కూడా అవసరపడాలి సార్ అనుకుంటే ఇది పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే మీరు పీజీటీ టీజీటీకి టోటల్ ఇంటర్ సిలబస్ టోటల్ గా నేను 100% చెప్తున్నా అండి. ఒక్కసారి ఈ లైవ్ క్లాసులు వింటే 100కి 99% జాబ్ వస్తుంది. ఒకవేళ జాబ్ రాని పరిస్థితిలో, నీ కిస్మత్ బాగలేని పరిస్థితిలో ఉంటే నువ్వు ఏ కార్పొరేట్ కాలేజీ పోయి అయినా కూడా జేఈ మెయిన్స్ ఎంసెట్ చెప్పేలాగా నేను సబ్జెక్ట్ ని అందిస్తా. ఎంసెట్ జేఈ మెయిన్స్ చెప్పేలాగా సబ్జెక్ట్ అందిస్తే పర్ మంత్ 1,00,000 రూపాయల సాలరీ తీసుకునేలాగా నువ్వు సబ్జెక్ట్ ని నీకు నేను లైవ్ లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మిత్రమా. సో ఆల్రెడీ ఏపీడిఎస్సి వాళ్ళకి నెంబర్ ఆఫ్ మొత్తం ఇంటర్ టోటల్ సిలబస్ చెప్పడం జరిగింది కాబట్టి మీరు ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో కూడా మన ఈ ఛానల్లో ఉంటాయి. సో ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పాను, ఒకసారి చూసుకో. స్కూల్ సిలబస్ కూడా చెప్పడం జరుగుతుంది.
నెక్స్ట్ అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోరిక మేరకు, సో ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోరిక మేరకు APDSC SA mathematics school assistant mathematics prepare అయ్యే వాళ్ళు, ఎస్ఏ మ్యాథ్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సో టోటల్ గా ఇంటర్ సిలబస్ బాగా కఠినంగా అనుకుంటున్నారు కాబట్టి టోటల్ ఇంటర్ 4 టెక్స్ట్ బుక్కులని, 4 టెక్స్ట్ బుక్కులని, 4 టెక్స్ట్ బుక్కులని లైవ్ ప్లస్ రికార్డెడ్ రూపంలో క్లాస్ నోట్స్ ని ప్రొవైడ్ చేస్తూ, బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది మిత్రమా. అది జనవరి 26, 27. మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. అతి తక్కువ ప్రైస్ కి మీకు లైవ్ క్లాసులు ఒక్కసారి యూట్యూబ్ పోయి మన ఇంటర్ సిలబస్ ని చూసిన తర్వాత నువ్వు పర్చేజ్ చేసుకో మిత్రమా. సో అతి తక్కువ ప్రైస్ అది 499 కి అది ఇంటర్ సిలబస్ టోటల్ గా అందిస్తున్న 4 టెక్స్ట్ బుక్లు. ఏమి రాదండి, కాకపోతే నా వంతుగా ప్రతి ఒక్కరికి ఏపీ వాళ్ళు చాలా రిస్క్ పడి ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నారు కాబట్టి నేను అతి తక్కువ ప్రైస్ కి మీకు అందివ్వడానికి పోతున్నా. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఎవరైతే ఈ యాప్ లో డౌన్లోడ్ చేసుకుంటారో అతి త్వరలోనే మీకు నేను బహుబలి ప్రశ్నల్ని కూడా ప్రొవైడ్ చేయబోతున్నా. ఆ బహుబలి ప్రశ్నల్ని వినాలంటే ఖచ్చితంగా మీరు యాప్ లో ఏదో ఒక దాన్ని పర్చేజ్ చేసుకొని ఉండాలి ఆంధ్రప్రదేశ్ వారు. కాబట్టి మరి వెంటనే మీరు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మీకు కాంపిటీషన్ కాదు మిత్రమా, చాలా మంది కాంపిటీషన్ అని వేరేటోళ్ళకి చెప్పరు. క్లాసెస్ మంచిగా ఉంటే అది పక్క ఉపాధ్యాయుడి యొక్క లక్షణం, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కాంపిటీషన్ అవుతారు కాబట్టి. కానీ మీకు కావాల్సింది ఒక్క పోస్టు. నేను ఇంత తక్కువ ప్రైస్ పెట్టిందంటే మీనింగ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క విద్యార్థికి, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థికి కూడా మన సిలబస్ విని వాళ్ళు ఒక విజేతలు కావాలని కోరుకుంటున్నా మిత్రులారా. సో ఒకవేళ స్కూల్ మ్యాథ్స్ కూడా కావాలి సార్ మాకు, ఇంటర్ మ్యాథ్స్ అంటే ఏపీ వాళ్ళకి స్కూల్ ప్లస్ ఇంటర్ ఉంటుంది కదా, సో మాకు ఇంటర్ కాదు సార్ స్కూల్ కూడా కావాలి, స్కూల్ ప్లస్ ఇంటర్ సిలబస్ కావాలంటే రిపబ్లిక్ డే సందర్భంగా సో బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో కేవలం 699 రూపీస్ కే, 699 రూపీస్ కే ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఇంటర్ సిలబస్ కావాలంటే 499. సో ఒకవేళ స్కూల్ మ్యాథ్స్ కావాలంటే, స్కూల్ ప్లస్ ఇంటర్ కావాలంటే 699 రూపీస్ కి ఈ యొక్క బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే ఈ యొక్క నెంబర్ కు కాల్ చేయండి. వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సినది సో ప్లే స్టోర్ కి వెళ్ళి Sunrise Academy HYD so download చేసుకోండి మిత్రమా. సో ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలి, మీ అందరికీ జాబ్ రావాలని కోరుతూ మనస్ఫూర్తిగా మరి మళ్ళీ రిపబ్లిక్ డే వచ్చేసరికి తమ తమ పాఠశాలలలో మీరు జెండా ఎగిరేయాలని కోరుతూ ఆ భగవంతుణ్ణి కోరుతున్నా. Thank you మిత్రులారా. So thank you.